నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. తిరుమలలో స్వామివారి దర్శనం చేసుకొని భక్తులకు ఇకపై 2 లడ్డూలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 లడ్డూలు కూడా ఆధార్ కార్డు ఇవ్వడం ద్వారా మాత్రమే ఇవ్వబడతాయి. దళారీ వ్యవస్థను నిర్మూలించడం కొరకు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది టిటిడి. టోకెన్ కల భక్తులకు ఒక ఉచిత లడ్డు మరియు అదనంగా 4 నుంచి 6 లడ్డూలు డబ్బులు చెల్లించి పొందవచ్చు. అక్కడ లభించే పరిమితిని బట్టి ఈ లడ్డూల సంఖ్య ఆధారపడి ఉంటుంది. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటే లడ్డూల సంఖ్య తగ్గవచ్చు. ఎటువంటి టోకెన్ కానీ టికెట్ కానీ లేనటువంటి భక్తులకు ఆధార్ కార్డు చూపించడం వల్ల కేవలం 2 లడ్డూలు మాత్రమే రోజుకు ఇవ్వబడతాయి. భక్తుల రద్దీ దృష్ట్యా ఇవ్వబడే లడ్డూల సంఖ్య నిర్ధారించబడుతుంది. ప్రస్తుతం భక్తులకు కావాల్సిన లడ్డూలు అందుబాటులో ఉన్నాయి. రద్దీని బట్టి సంఖ్య మారుతూ ఉంటుంది. దీనిని భక్తులందరూ గమనించగలరు. Thank you.